Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి నోరూరించే నోటికి ఎంతో కమ్మగా పుల్లగా టేస్టీగా ఉండే దొండకాయ పచ్చిమిర్చి పచ్చడి. దొండకాయ పచ్చిమిర్చితో ఇలా పచ్చడి రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి అయితే అద్రిపోవాల్సిందే. దొండకాయ అంటే ఇష్టపడని వారికి కూడా ఇలా పచ్చడి రూపంలో చేసి పెట్టినట్లయితే తెలియకుండానే టేస్టీగా తినేస్తారు. ఈ సింపుల్ అండ్ టేస్టీ దొండకాయ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ఈ పచ్చడి రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, దొండకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అలాగే ఈ పచ్చళ్ళకి కావాల్సిన పచ్చిమిర్చిని ముందే ఇలా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టాను. దొండకాయలను శుభ్రంగా కడిగి సన్నగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. ఇంత మోతాదులో తరిగి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో తీసుకున్న పచ్చిమిర్చిని అందులో వేసి కొద్దిసేపు ఫస్ట్ ఫ్రై చేసుకోండి. ఆయిల్ పోయకుండా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనెలో కూడా ఈ పచ్చిమిర్చిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి కొంచెం కరివేపాకుని ఎక్కువగానే వేసుకోండి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంతవరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చితోటి కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు నువ్వులను వేసుకోవాలి. నువ్వులు వేసి దొండకాయ పచ్చడి రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో తింటుంటే అలా తింటూనే ఉంటాము, అంత కమ్మగా ఉంటుంది. ఈ నువ్వులు పచ్చివాసన పోయి చిటపట్టలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. నువ్వులు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మాడిపోతే ఈ పచ్చడిలోకి నువ్వులు అంత బాగుండవు. కాబట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని చిటపటలాడేటప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చిమిర్చి నువ్వులంతా కూడా ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ తీసుకోండి. తర్వాత అదే బాండి స్టవ్ పైన పెట్టుకొని ఇందులో ఒక 2-3 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత సన్నగా పొడవుగా తరిగిన దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దొండకాయల్ని ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ బాండిపై మూత పెట్టి దొండకాయ సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే దొండకాయలు లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతాయి, అడుగు మాడకుండా దొండకాయ బాగా ఫ్రై అయిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దొండకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. కొంచెం కొత్తిమీరని కాడతో సహా కడిగి వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి నువ్వుల అన్నిటిని కూడా వేసుకొని ఇందులోనే ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఈ పచ్చడి రెడీ చేసుకునే ముందే నానబెట్టానండి. ఇలా నానబెట్టిన చింతపండుని నీళ్ళతో సహా ఇందులో పోసిన తర్వాత బాగా కలుపుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పచ్చిమిర్చి నువ్వులు ఇవన్నీ కూడా బాగా నలిగేలాగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకొని చల్లారిన దొండకాయ ముక్కలు, కొత్తిమీరను కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయినా కూడా పచ్చడి బాగుండదు కాబట్టి కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టండి. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలాగైతే ఇడ్లీలోకి దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో 4 స్పూన్ల వరకు నూనె పోసి, నూనె వేడైన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లిని ఒక 4-5 వేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు పసుపు వేయండి. పావు టీ స్పూన్ కంటే తక్కువగా కొంచెం ఇంగువ వేసుకోండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు అలాగే ఉంచిన తర్వాత ఈ పోపునంతా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. పచ్చళ్ళలోకి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా, టేస్టీగా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే కమ్మని దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడిని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీ దోశలోకి, అన్నంలోకి అద్రిపోవాల్సిందే. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మరి సింపుల్ అండ్ టేస్టీ ఈ దొండకాయ పచ్చడి మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.